Jagtial రూరల్ మండలం జాబతీపురం గ్రామంలో 42 మంది కల్లు గీత కార్మికులకు 100% సబ్సిడీతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ చేసిన JAGTIAL MLA శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, గౌడన్నలకు చెట్టు ఎక్కే సమయంలో రక్షణగా కాటమయ్య కిట్లు చాలా అవసరమని, గౌడన్న గాయపడితే వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని telangana రాష్ట్ర ప్రభుత్వం కిట్లను పంపిణీ చేస్తుందన్నారు. ప్రతి గీత కార్మికుడు ఈ కిట్లను వాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి సునీత, ఎంఆర్ఓ శ్రీనివాస్, ఎక్సైజ్ ఎస్ఐలు రాజేందర్, స్వప్న, మేఘమాల, బాలముకుందం, నక్కల రవీందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, చెరుకు జాన్, బొమ్మకంటి లక్ష్మీ నారాయణ, తాండ్ర జలంధర్, జగదీశ్వర్, అధికారులు, గౌడ సంఘ నాయకులు, గ్రామ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాబితాపూరు, అనంతారం, మోరపల్లి, కండ్లపల్లి, నర్సింగపూర్, చెల్గలి.
ఏడు సార్, ఏడు విలేజ్లు.
ఏడు విలేజ్లు సార్.
ఎయిట్ సార్.
ఏడు ఏడు.
గౌడ సంఘం అధ్యక్షుడు మాట్లాడుతుంటే ఒకసారి అడుగుతావా?
మరియు ఎంఆర్ఓ గారికి, మరియు ఎక్సైజ్ ఎస్ఐలకు, మరియు గౌడ సంఘం కమ్యూనిటీ వారి అందరికీ కూడా సుస్వాగతం.
అరే కూర్చో.
బీసీ సంక్షేమ తరఫున నేను బీసీ సంక్షేమాధికారి JAGTIAL నుండి మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత
గారికి, సివిల్ ఎస్ఐ గారికి మరియు గ్రామస్తులందరికీ, గౌడ కులస్తులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈ కాటమయ్య రక్షణ కవచం
పడి చాలా రకాలుగా నష్టపోతున్నారు. కొన్ని సందర్భాలలో ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఫ్యామిలీకి చాలా తీరని అన్యాయం జరుగుతుంది. అందుకని ఇన్ని సంవత్సరాల తర్వాత పూర్వం నుండి ఈ యొక్క కులవృత్తి నడుస్తున్నప్పటికీ కూడా ఇన్ని రోజుల తర్వాత telangana ప్రభుత్వము వాళ్ళ యొక్క సాధక బాధకాలు గుర్తించి వారికి ఆ చెట్టుపై నుండి పడి ప్రమాదవశాత్తు వాళ్ళు కుటుంబానికి తీరని అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళకి రక్షణ కవచాలు ఇచ్చినట్లయితే, వాటి మీద ట్రైనింగ్ కూడా ఇచ్చినట్లయితే వారి ఆ రక్షణ కవచాన్ని ఉపయోగించుకొని ఆ ప్రమాదాల నుండి కొంచెము రక్షణ కవచం కిట్ని తయారు చేయించి ఆ యొక్క కిట్ ఎలా వాడాలి అన్న దాని మీద ప్రభుత్వమే గౌడ కులస్తులందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇప్పించి దాని మీద మొదటి ఫేజ్ ట్రైనింగ్ పూర్తయింది, కిట్ల పంపిణీ జరిగింది. ఇప్పుడు రెండవ ఫేజ్ ట్రైనింగ్లు పూర్తి చేసుకొని ఉన్న గౌడ కులస్తులందరికీ కూడా ఆ యొక్క రక్షణ కవచాలు అందించడానికి మన గౌరవ MLA గారు మీకు ఆహ్వానించగానే వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎక్సైజ్ వాళ్ళు ఈ కార్యక్రమం గురించి కొంచెం వివరించాల్సిందిగా.
పూర్తి సబ్సిడీతోటి గౌడ కులస్తులకు సంక్షేమం కోసం ప్రభుత్వం మనకు అందజేస్తుంది. దీనికోసం బీసీ వెల్ఫేర్ ఆఫీసు మరియు ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా గౌడ కులస్తులకు ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ జగిత్యాల నియోజకవర్గానికి ఇది రెండో ఫేసు. ఈ ఫేస్లో 200 కిట్లను గౌడ కులస్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌడ కులస్తులు వారి వృత్తిలో భాగంగా ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ ఎక్కి చాలామంది గాయాలవ్వడం, చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల వారి మీద ఆధారపడినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు అనాథలు అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎక్సైజ్ శాఖ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ప్రభుత్వం కానీ వీరి సమస్యను పరిష్కరించడానికి ఈ కాటమయ్య రక్షా కవచాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రక్షా కవచాన్ని ఉపయోగించినట్లయితే గౌడ కులస్తులు ఎప్పుడైనా ప్రమాదవశాత్తు తాటి చెట్టు మించి జారినప్పటికీ.
లక్ష్మీపూర్ పెద్ద సొసైటీ తక్కువ వచ్చింది.
కల్లెడ ధర్మపురి.
ఇక్కడ 42 మందికి వచ్చినాయి.
అంటే అది ఇప్పుడు 10 రాలే మనం కల్లెడ కాదు, మేము అక్కడైతే పాస్ అయ్యాము.
నేను చూసి చేద్దాంలే. ఇప్పుడు జాబితాపూర్ ముఖ్యంగా మా గౌడన్నలు ఈరోజు ఒక రక్షణ కవచం ఇక్కడ తీసుకోబోతున్న సందర్భంలో వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అలాంటి సమయంలో మన జిల్లా, ఉమ్మడి జిల్లా బిడ్డ, గౌడ నాయకుడు, మా కుటుంబానికి కూడా అత్యంత సన్నిహితుడైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉండి దాదాపు ఒక సంవత్సరం క్రితం వికారాబాద్లో ఒక పెద్ద గౌడ సదస్సు ఏర్పాటు చేసి అక్కడ గౌడనలు మరి పడతా ఉన్నారు, ఏం చేయాలని చెప్పి అప్పటి వరకే ఆలోచించి ఈ కాటమయ్య కిట్ అనేదాన్ని తయారు చేయించి పంచడం జరిగింది వికారాబాద్లో.
మనం చూస్తూ ఉన్నాం చాలా సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు కొంత లేటుగా వచ్చినా కానీ మొదటి నుంచి కూడా అంతర్గాం గ్రామం చాలా పెద్ద సొసైటీలలో, గౌడ్ సొసైటీలో అదొకటి. ముఖ్యంగా మా సొంత మామిడి తోటల్లో ఎక్కువ మామిడి చెట్లు ఉండే. తర్వాత తోటంతా కూడా మా గౌడన్నలే కొనుక్కున్నారు, మంచిగా చేసుకుంటున్నారు. అక్కడ కూడా యాక్సిడెంట్లు అవడం, నిప్పు తలగడం అవన్నీ కూడా కళ్ళారా చూసినాం. అట్లనే రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలామంది జారి పడితే ఇదంతా కొట్టుకుపోయి ఉండడం, లేదా పడ్డ తర్వాత ఆ కంకషన్కు ఇక్కడ ఎన్నుపూస బొక్కి ఇరగడం, ఇంకా ఎక్కువైన వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్న సందర్భంలో ఈ కాటమయ్య కిట్ అనేది తయారు చేయించి మన ఎక్సైజ్ అధికారులు, బీసీ వెల్ఫేర్ అధికారులు ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ కూడా పంచుతూ ఉన్నారు. మొదట్లో మా అంబర్పేట తిరుపతికి మంచిగా ట్రైనింగ్ ఇస్తే అంతర్గామంలో చేయడం జరిగింది. అయితే ఇవాళ ఈ కార్యక్రమంలో సందర్భంలో నా మీద ఉన్న అభిమానంతో మా అంతర్గాం గౌడ్స్ ముంజలు తీసుకొచ్చి ఇచ్చింది. నేను అడిగినా నిన్న, మరి కాటమయ్య కిట్ పంచడానికి పోతున్నాం కానీ మరి మన అంతర్గాం కాడ వాడుతున్నారా అని అడిగినా, వాడుతున్నారంటే కొందరు వాడుతున్నారు, కొందరు వాడుతున్నారు. కానీ ఇప్పుడు కాకుండా కానీ వానాకాలం అయితే బ్రహ్మాండంగా ఉపయోగం అవుతుంది సార్. ఎందుకంటే వర్షం ఉన్నప్పుడు జారుతుంది, వర్షం తగ్గిన తర్వాత కూడా పాకులు పడతాయి, చాలా ఉపయోగపడతారు. మనం ఒకటి ఆలోచన చేయాలి. ఇవాళ మీ జాబితాపూర్ కానీ మనం చూస్తూ ఉంటే ఎక్కువ మంది యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్లు అయితే చనిపోయేటోళ్ళు ఎక్కువ మంది కూడా తలవలిగా చనిపోతూ ఉంటారు. హెల్మెట్ పెట్టుకొని ఆపుతున్నా అంటే మోతాలు అక్కడ ఆపుతున్నా అని చెప్పి లొల్లి పెడతారు, నాకు ఫోన్ చేస్తారు. నేను ఆడ ఎస్ఐకి చెప్తారే వద్దా ఆడ ఆపకురా అయితే కళ్ళాగిపోతారట అంటాం. కానీ అది అల్టిమేట్గా ప్రాణానికి జరుగుతుంది. మనలో చెప్తే అంటాం కావచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మాత్రం తిరిగి రాలేము. ఒక కేసు తీసేయిస్తాం కావచ్చు, ఒక 10,000 రూపాయలు మీకు స్వల్పంగా గాయం అయితే ఇస్తాం కావచ్చు, పూర్తి స్థాయిలో గాయం అయితే 5 లక్షల రూపాయలు పెంపెట్ల కాడ రవి, కొల్లాపూర్లో రవికి ఇచ్చినాం, రవి గౌడ్కు అట్లా 5 లక్షలు ఇస్తాం కావచ్చు. కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. తద్వారా కుటుంబానికి అయితే ఏదైతే మీరు పెద్ద దిక్కుగా ఉంటారో ఆ పెద్ద దిక్కు ఆ కుటుంబం కోల్పోతుంది. అటువంటి సందర్భంలో ప్రభుత్వమే చొరవ తీసుకుని వాస్తవానికి ఓ 15,000 20,000 ఒక లెక్క కాదు. ప్రతి గౌడనకు బండి ఉంటుంది ఇవాళ రేపు, లేదా ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, ఒకటి కొనుక్కోవచ్చు. కానీ ఇవంతా మనకు అవగాహన లేకపోవడం వల్ల ప్రభుత్వం ఇస్తుంది. చాలా సంతోషం గౌరవ ముఖ్యమంత్రి గారికి, బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మన నియోజకవర్గ గౌడన్నలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినారు. మళ్ళీ చలియాలో కూడా అంటే వారు నన్ను గౌడ సంఘం ప్రారంభోత్సవానికి రమ్మని ఆహ్వానించిన అధ్యక్షుడు, అక్కడే ఇద్దామన్నానమ్మా. ట్యూస్డే నాడు కానీ వెడ్నెస్డే ఇద్దాం. మిగతా ఈ అనంతారం కానీ, మోరపల్లి కానీ, కళ్ళపల్లి, లక్ష్మీపూర్ ఆపకుండా ఇచ్చేయాల్సిందే మేము అందరూ కూడా కోరుతున్నాం. ఎందుకంటే మా జాన్బాయి కూడా ఇక్కడ ప్రతిదానికి కార్యక్రమం పెట్టుకుంటూ పోవాలంటే లేట్ అవుతుంది. ఒకసారి కార్యక్రమం స్టార్ట్ చేసేసాం. ఎప్పుడు ఏ ఫేజ్ వైజ్ వచ్చినా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఇప్పుడు కొందరికి ఇంకా రాలేదన్నారు, మళ్ళీ కూడా ఎట్లా ట్రైనింగ్ ఇస్తూ వస్తుంటాయి. వచ్చినట్టు మీరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జాబితాపూర్ ఓ రెండు ఊర్ల మధ్యలో అయితే అప్పుడప్పుడు నాయకులు అంటాం, రెండు ఊర్లు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి అని. మరి మనకు 100 ఊర్లు ఉన్నాయి, 60 వార్డులు ఉన్నాయి, అందరూ కూడా సమానమే. రాజకీయ నాయకులకు ఎలక్షన్లు అప్పుడే రాజకీయాలు. ఒక్కసారి ఎలక్షన్ అయిపోయిందంటే అందరికీ నేనే MLA, మీరు గెలిపించింది కాబట్టి. ప్రధానమంత్రి దేశ ప్రధాని కానీ నేను ఓటేయలేదని చెప్పి వారు ప్రధాని, నాకు ప్రధాని కాకుండా ఎట్లుంటాడు? నేను వేయలేదు పువ్వు గుర్తుకు, అయినా మనకు ప్రధాని. కాబట్టి ఎక్కడ కూడా ఒక ఊరికి అట్లా ఒక ఊరికి అట్లా అనేది ఏముండదు. ఆ సొసైటీ విషయంలో వచ్చి చాలా తప్పు. పొద్దునే నేను టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి చెప్పడం జరిగింది. అసలు అంత దూరం పోనే పోతలేదు కాబట్టి ఇవాళ అక్కడ అధికారులకు కూడా చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇవ్వడం తప్పు అని చెప్పి వద్దు
అదే వద్దంటే ఎట్లా సార్? ఇప్పుడు ఒక్క నిమిషం టైం ఇరు సార్, ఒక్క నిమిషం టైం ఇరు సార్.
లేదు అని చెప్పినాక నువ్వు వద్దని మాట్లాడతా అంటే నేను మొత్తం మాట్లాడ.
బొమ్మకంటి మల్లయ్య సన్న
ఏ బాబు కొంచెం జరిగే అటు ఉండు.
అటు అటు నిల్చుండి సార్ దిక్కు.
దూరం జరగండి, దూరం జరుగురి.
ఇటు ముఖం పెట్టు బాబు.
ఏ బాబు జరుగు.
సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్ ఇక్కడ.
ఓకే.
బొమ్మకంటి లచ్చం ఏగోలోపు లక్ష్మీనారాయణ
అటు
బొమ్మకళ్ళు లక్ష్మీనారాయణ.
రైట్. జలంధర్ లేదా?
ఇల్లందుల లక్ష్మీనారాయణ
ఉన్నాను ఇది.
మహేష్ జాగర్ మహేష్
తర్వాత మిగతా మళ్ళీ
బొమ్మకంటి మల్లయ్య సన్న
ఏ బాబు కొంచెం జరిగే అటు ఉండు.
అటు అటు నిల్చుండి సార్ దిక్కు.
దూరం జరగండి, దూరం జరుగురి.
ఇటు ముఖం పెట్టు బాబు.
ఏ బాబు జరుగు.
సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్ ఇక్కడ.
ఓకే.
బొమ్మకంటి లచ్చం ఏగోలోపు లక్ష్మీనారాయణ
అటు చూడు.
బొమ్మకళ్ళు లక్ష్మీనారాయణ.
రైట్. జలంధర్ లేదా?
ఇల్లందుల లక్ష్మీనారాయణ.
ఉన్నాను ఇది.